హీరోయిన్ రాశి ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. 90s back to back మూవీస్లో ఆమె హీరోయిన్గా యాక్ట్ చేసి ఎంతో గుర్తింపు దక్కించుకున్నారు. అయితే తెలుగులోనే కాకుండా తమిళ్ మరియు కన్నడలో కూడా ఆమె హీరోయిన్గా యాక్ట్ చేశారు. రాశి గారు రీసెంట్గానే తన సెకండ్ ఇన్నింగ్స్ని కూడా మొదలుపెట్టారు. స్టార్ మాలో ప్రసారమైన జానకి కనగలలేదు అనే సీరియల్లో మదర్ క్యారెక్టర్తో ఎంట్రీ ఇచ్చిన రాశి గారు ఆ తర్వాత పలు మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. అయితే రాశి డైరెక్టర్ ఎస్ఎస్ నివాస్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఒక కూతురు ఉంది. తమ కూతురు పేరు రిధిమ. తమ ముద్దుల కూతురు రిధిమ హాఫ్ శారీ ఫంక్షన్ని రీసెంట్గానే అంగరంగ వైభవంగా జరిపించారు. రాశి కూతురు రిధిమ హాఫ్ శారీ ఫంక్షన్లో బుల్లితెర మరియు వెండితెర నుంచి పలువురు సెలబ్రిటీస్ సందడి చేసి రిధిమాకి బెస్ట్ విషెస్ని తెలియజేశారు. అయితే రిధిమ హాఫ్ శారీ ఫంక్షన్లో సీరియల్ నటులైన జయలలిత గారు మరియు అలనాటి రాగిణి గారు, సీరియల్ నటుడు అమర్దీప్ సందడి చేసి బెస్ట్ విషెస్ని తెలియజేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి కూతురు రిధిమ హాఫ్ శారీ ఫంక్షన్ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Thank you.